Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను. హెబ్రీలు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనము. ఈ ఉదయకాల సమయములో పరిశుద్ధుడైన దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. నిన్ను ఏమాత్రమును విడువను, ఎడబాయను అని. చాలాసార్లు కొందరు ఒంటరి ప్రయాణాన్ని అనుభవిస్తూ ఉంటారు. ప్రేమించిన వారే దూరమై ఉండవచ్చు. కొందరు అందరూ ఉన్న ఒంటరిగా జీవిస్తూ వేదనతో వారి ప్రయాణాన్ని కొనసాగిస్తారు. ఏది ఏమైనా నాకు సహాయము చేసేవారు నాకు ఎవ్వరూ లేరు, ఒంటరిగానే నేనున్నా ఎలా అని కృంగిపోతున్నావేమో. నా దేవుడే నీతో అంటున్నాడు, నీవు ఒంటరివి కావు, ఆయన నీతోనే ఉన్నాడు. నిన్ను ఏమాత్రము విడువడు, ఎడబాయడు. ఎవరు నిన్ను చెయ్యి విడచినా యేసు నీ చెయ్యి విడువడు. ఎవరు నిన్ను త్రోసివేసినా ఆయన నిన్ను త్రోసివేయలేదు. నిన్ను హత్తుకునేవాడు ఆయనే. ఆయన మనతో ఉంటే మనకేమి కొదువ? కన్నీటిలో, నిరాశలో, నిస్పృహలో నీవున్నావేమో. నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదు అని శూన్యంలో బ్రతుకుతున్నావేమో. దేవుడే అంటున్నాడు, నీవు ఒంటరివి కావు. ఆయన ఏ రోజు కూడా విడిచిపెట్టలేదు. ప్రియ సహోదరుడా, సహోదరి, అందరూ నన్ను వదిలేశారు, ఆఖరికి దేవుడు కూడా నన్ను వదిలేశాడని అపనమ్మకముతో బాధపడుతున్నావేమో. దేవుడే మనల్ని వదిలేస్తే ఈ నూతన దినమును చూడగలమా? నీ కుటుంబాన్ని నీ కళ్ళ ముందే చూడగలవా? ఒక్కసారి ఆలోచించు. ఆయన నిన్ను ఎన్నడూనూ విడిచిపెట్టలేదు. నీతో నీలోనే ఉన్నాడు. అందరూ నిన్ను విడిచినా, నీ పరిస్థితులే నిన్ను కలవరపెడుతున్నా సరే భయపడకు. యూదా గోత్రపు సింహమైన దేవుడు మనకుండగా ఎందుకు భయం? సింహము పిల్లలు ఎన్నడైనా పిరికిగా ఉండడం మనం చూస్తామా? లేదే. మరి నీవెందుకు భయపడుతున్నావు? ఆయన నిన్ను విడువలేదు, ఎడబాయలేదు. నీ ఒంటరి స్థితిని మార్చి నీ పరిస్థితిని తారుమారు చేయగల దేవుడు. విడువని దేవుడు మన దేవుడు, బలపరిచే దేవుడు. నిన్ను ఆదరించేది, హత్తుకునేది ఆయనే. ఈరోజు నిన్ను విడువను, ఎడబాయను అని వాగ్దానమిస్తున్నారు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.